సో రోడ్ అయితే భయంకరంగా ఉంది చూడండి. ఇక్కడ నుంచి ఎలా వెళ్ళాలా అని చూస్తున్నాము. నా వెనకాల చూడండి రోడ్డు ఎలా ఉంది, అస్సలు బాగాలేదు చూసారు కదండి. ఇలాంటి ఏరియాలకు వెళ్తున్నాము. సో మేమైతే పడిపోతుండేమో ఇంత లగేజ్తో. సో విలేజ్కి వచ్చామండి. ఇప్పుడైతే చాలా కష్టపడి కష్టపడి వచ్చాము. చూడండి మొత్తం బురద అయితే అయిపోయాను, మొత్తం పడిపోయి పడిపోయి వచ్చామన్నమాట. అమ్మ బాగున్నావా? ఇదిగోండి రైస్, కిరాణ్ సామాన్లు. లిఖిత పుట్టినరోజు సందర్భంగా రామలక్ష్మి గారు అనకాపల్లి నుంచి పంపించారమ్మా. వంట చేసుకుని తినండి, సరేనా?
అవును.
ఓకే. సో ఈ చలి కూడా అండి, వాళ్ళ ఆయన చిన్న వయసులోనే చనిపోవడం జరిగింది. సో ఇద్దరు పిల్లలతో ఉన్నారు కాబట్టి కిరాణ్ సామాన్లు రైస్ అయితే తీసుకొచ్చి ఇచ్చాను. ఇదిగో కిరాణ్ సామాన్లు, రైస్.
Thank you అండి.
అమ్మ బాగున్నారా?
బాగుంటుంది.
ఏదమ్మా నీ గురించే వచ్చామమ్మా. ఐదుగురు పిల్లల్ని చూస్తున్నారంట కదా, ఐదుగురేనా?
ఐదుగురు మమ్మల్ని సన్యాసిరావు చచ్చిపోయినారు.
ఏమవుతారు నీకు? నీ కొడుకు ఉన్నాడా? కొడుకు చనిపోయారా? కోడలు
కోడలు కూడా చచ్చిపోయింది, ఇద్దరు కోడలు కూడా.
మీరే చూస్తున్నారు అయితే ఐదుగురు.
నేనే చూసుకుంటున్నా.
పెన్షన్ వస్తుందమ్మా? పెన్షన్ అమ్మకైతే కొడుకు ఒక్కడే అంటండి, కొడుకు చనిపోయాడంట, కోడలు కూడా చనిపోయారంట.
లేదు.
చిన్న చిన్న పిల్లల్ని అయితే అమ్మగారే పెంచుతున్నారంట. సో అమ్మ పిల్లలు ఏరు మరి? మీ పిల్లలు
వారడా వారడా వా.
ఇలా రండి. బాగున్నారా? నీ పేరేం పేరు నాన్న?
ప్రదీప్
నీ పేరు?
వీర.
వీర
వీరా. ఎంత చదువుతున్నారు?
ఐదో క్లాస్.
ముగ్గురు పిల్లలు ఎక్కడెక్కడ వెళ్ళారమ్మా?
అక్కడే వాకపల్లికి అమ్మ
వాగపిల్ల. ఏ దేనికి పంపించారు?
చుట్టాలు అడిగినారు.
చుట్టాలు వెళ్ళారా? బాగా చదువుకోండి, బాగా చదువుకొని మీ నాన్నమ్మకి చూసుకోవాలి. సో ఈ అమ్మగారు అయితే చాలా ఇబ్బందితో ఉన్నారండి. ఏంటంటే రేషన్ కార్డు లేదంట, తర్వాత అమ్మకి పెన్షన్ కూడా లేదంట. ఐదుగురు పిల్లల్ని ఒక్కరే చూసుకుంటున్నారు. మా రేషన్ లేకుండా ఎలా మరమ్మా ఐదుగురు పిల్లల్ని చూస్తున్నారు?
అలాగే మరి కొన్ని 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 తినిపిస్తున్నాం.
అదండి పరిస్థితి. అమ్మ ఈ కిరాణా సామాన్లు రైస్ అయితే లిఖిత పుట్టినరోజు సందర్భంగా రామలక్ష్మి గారు అనకాపల్లి నుంచి పంపించారమ్మా. రేషన్ కూడా లేదంటున్నావు కాబట్టి సో రెండు బేగులు కూడా నీకే ఉంచేసుకో, సరేనా?
లేదు.
ఇదిగో పిల్లలకి వంట చేసి పెట్టు.
సరే.
అమ్మ నువ్వు చదువుతున్నావు కాబట్టి నోట్ బుక్స్ తీసుకో. ఇగో నీకు కూడా రెండు ఇస్తానులే. సో ఈ బాబు కూడా నాన్నగారు లేరండి, అందుకనే రెండు ఇస్తున్నాను. అమ్మ ఇదిగోండి, పిల్లలకి ఏమైనా అవసరం వస్తుంది కదా, పిల్లలకి తెచ్చి పెట్టు, సరేనా?
పంపించిన వారు చల్లగుండా వాళ్ళే బాబు.
బాయ్. సో ఈరోజు అయితే లిఖిత పుట్టినరోజు సందర్భంగా రామలక్ష్మి గారు అనకాపల్లి నుంచి ఈ సహాయం చేయమని పంపించారు. హ్యాపీ బర్త్డే లిఖిత. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, అలాగే మీకు మీ కుటుంబానికి ఎప్పుడు దేవుడు ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. Happy birthday.